Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త 7వ అధ్యాయము 15, 16 వచనాలు చూసుకుందాం. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. వారి ఫలం వలన మీరు వారిని తెలుసుకొందురు. ముళ్ళ పొదల్లో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లైనను కోయుదురా? దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చక్కటి వాక్యాన్ని ఇక్కడ చూస్తా ఉన్నామండి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తా ఉన్నారు, అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్తగా ఉండండి. అబద్ధాలు చెప్తా ఉంటారు, మోసాలు చేస్తా ఉంటారు, ధనాపేక్ష కలిగిన వారు, వివిధమైన శరీర పాపాలు కలిగిన వారు కదండి. పైకి భక్తి పరులా కనబడతారు కానీ లోపట క్రూరమైన తోడేళ్ళు. వారిని ఎలా గుర్తుపట్టాలంటే వారి ఫలము వలన వారిని మీరు గుర్తుపట్టవచ్చు కదండి. ప్రవచనాలు చెప్తారు, డబ్బుల కొరకు ప్రవచనాలు చెప్తారు. నీకు ఇల్లు వస్తుంది, కారు వస్తుంది, నీవు బిల్డింగ్ కడతావు, నీవు ఆస్తులు సంపాదిస్తావు, నీకు స్వస్థత వస్తుంది, గర్భఫలం వస్తుంది, అన్నీ పాజిటివ్గా చెప్తా ఉంటారు. ఫోన్పేలో డబ్బులు వేయమని కూడా చెప్తా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారి గురి డబ్బే, డబ్బు కోసమే ప్రవచనాలు చెప్తారు, డబ్బు కోసమే స్వస్థతలు చేస్తారు. యేసుప్రభు వారు చెప్పిన మాటను మర్చిపోయినారు. ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి అన్న మాటను మర్చిపోయినారు కదండి. వారు డబ్బు కోసమే జీవిస్తూ ఉంటారు, శరీర సంబంధమైన పాపాలు చేస్తూనే ఉంటారు. దేవుని కృప ఉంది, పాపాలు చేసినా ఏమి కాదు అని అబద్ధ బోధలు కూడా చేస్తూ ఉంటారు. పాపము చేయువాడు దేవుని సంబంధి కాదు. పరిశుద్ధత, నీతి కలిగిన వ్యక్తులు దేవుని సంబంధులు. వారి ఫలము వలన మీరు వారిని తెలుసుకుంటారు. వారి ఫలము శరీరము, పాపము, లోకము, ధనాపేక్ష, ఇవన్నీ కలిగిన వారిని చూసి వీరు అబద్ధ ప్రవక్తలని మీరు క్లియర్గా చెప్పేసేయాలి. ఆమేన్. నీతిగల దైవజనుడు క్రీస్తు సువార్తను ప్రకటిస్తాడు, సిలువను గురించి ప్రకటిస్తాడు, మారు మనసు రక్షణ గురించి ప్రకటిస్తాడు, నిత్య జీవమును గురించి ప్రకటిస్తాడు. ఈ లోక సంబంధమైన విషయాలు తిని తాగి ఎంజాయ్ చేసేటివి, సుఖపడేటివి, ఆస్తులు సంపాదించుకునేటివి, ఈ లోక సంబంధమైన విషయాలు కాకుండా పరలోక సంబంధమైన విషయాల గురించి చెప్తాడు. పరలోకం కొరకు ఈ లోకంలో జనులను సిద్ధపరుస్తాడు. ఇది నిజమైన సేవకుని లక్షణాలు. ఆమేన్ కదండి. బిలాము లాంటి బోధలు చేస్తా ఉంటారు. బిలాము ధనాపేక్ష గల వాడే ప్రవచనాలు చెప్పడానికి బయలుదేరినాడండి కదండి. మరి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కదండి, ఫలాలను చూస్తున్నావా?
అందరూ సేవకులేనండి, అందరూ దైవజనులేనండి కదండి. అందరు చెప్పింది నేను నమ్ముతానండి, అన్ని చెప్పి నేను నమ్మితే నువ్వు ఎటు వెళ్ళలేవు. సత్యాన్ని గ్రహించు, బైబిల్ క్షుణ్ణంగా చదువు. దైవ సేవకులు ఏమండి, వారి యొక్క ఫలముల ద్వారా వారిని గుర్తుపట్టు. ఆమేన్. నీవు అలాంటి ఒక దైవజనుని గుర్తుపట్టి ఏమండి, మరి అలాంటి సేవకులను వెంబడించినట్లయితే క్రీస్తును వెంబడించు. ఆ సత్య సువార్తను ప్రకటించే సేవకుని వెంబడిస్తే పరలోకం నిత్య జీవం చేరుకుంటాం. అబద్ధాలను బోధిస్తూ, మోసాలు చేస్తూ, ధనాపేక్షతను వ్యక్తపరుస్తున్న అబద్ధ బోధకులు, ఏమంటే అబద్ధ ప్రవక్తలు జనాలను నరకానికి తీసుకుని వెళ్తారు. అబద్ధ ప్రవక్తలను గుర్తుపట్టు. వారు శరీర సంబంధులే, ఆత్మ సంబంధులు కాదు. ఆత్మ సంబంధిగా జీవించు కదండి. ఈ లోక సుఖభోగాలను కోరుకోకు. ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవి నిన్ను నరకానికి తీసుకొని వెళ్తాయి. క్రీస్తును కోరుకో, ప్రభు ఇచ్చే పాపక్షమాపణను పొందుకో, క్రీస్తును హృదయంలో కలిగి ఉండి ఆయన మార్గంలో నడుచుకో, పరలోకం చేరుకుంటావు. ఒకవేళ ఈ లోకాన్ని, ఇక్కడ సుఖపడడాన్ని, ఈ లోక సంబంధమైన విషయాలతోటే నువ్వు ముడిపడి ఉంటే లోతు భార్య నశించినట్లే నశించడం జరుగుతుంది కదండి. సొదొమ గొమొర్రా ప్రజలు ఏ విధంగా నశించినారో ఆ విధంగా జనాలు నశిస్తారు. తీర్పు జరుగుతుంది, యుగాంతం వస్తుంది. మరి నోవాహు కాలంలో నోవాహువే రక్షింపబడ్డాడు, రక్షణ ఓడని ఎక్కినాడు. క్రీస్తు అని రక్షణ ఓడని ఎక్కు, క్రీస్తును హృదయంలో కలిగి ఉండు. అబద్ధ బోధకులను గుర్తించు, శరీర సంబంధిగా లోక సంబంధిగా జీవించకు, ప్రభు మార్గంలో నడుచుకో, పరలోకం నువ్వు చేరుకుంటావు. ఆమేన్. మారు మనసు పొంది ప్రభుని హృదయంలో చేర్చుకో. పాపముల కొరకై ప్రభుకి పశ్చాత్తాపడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న వారందరూ కూడా అబద్ధ ప్రవక్తలను గుర్తించి, వారి మోసాలను అన్నింటినీ గుర్తించి ప్రభా వారిని పక్కన పెట్టి నీ మార్గంలో నడుచుకునే విధంగా సహాయం చేయండి. బైబిల్ని క్షుణ్ణంగా చదివి క్రీస్తు మార్గంని ఎరిగి అయా నిత్య జీవంపు వైపు అడుగులుగా వేస్తూ నిత్య జీవం పరలోకం చేరుకునే కృపనివ్వండి. శరీర సంబంధులుగా లోక సంబంధులుగా ఎవ్వరు ఉండొద్దు నా తండ్రి. లోకాన్ని పాపాన్ని విడిచిపెట్టి మరి ప్రభా మారుమనసు పొంది రక్షింపబడి నిత్య జీవానికి అర్హులుగా జీవించే కృప అందరికీ అనుగ్రహించమని, పాపములన్నీ కడిగివేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనిచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.